భారత్ వికాస్ పరిషత్ కొవ్వూరు శాఖ ఆధ్వర్యంలో సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ ఆదివారం ఉదయం పది గంటల నుండి జాతీయ బృందగాన పోటీలు నిర్వహిస్తున్నట్లు భారత్ వికాస్ పరిషత్ సభ్యులు తెలిపారు. భారత్ కో జానో క్విజ్ పోటీలను ఆరవ తరగతి నుండి పదవ తరగతి మరియు ఇంటర్మీడియట్ విద్యార్థులకు కొవ్వూరు సంస్కృత కళాశాలలో నిర్వహిస్తున్నట్లు తెలిపారు. కొవ్వూరు పరిసర ప్రాంతాల్లో ఉన్న ఉన్నత పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులకు పోటీల వివరాలని అందజేయడం జరిగిందని, కావున విద్యార్థులు ఈ పోటీలో పాల్గొనాలని కోరారు. బృందగాన పోటీల్లో ఆరు నుండి ఎనిమిది మంది పాల్గొనవచ్చని, భారత్ కో జన్ క్విజ్లో జూనియర్ విభాగం ఆరు, ఏడు, ఎనిమిది తరగతుల నుండి ఇద్దరు, సీనియర్స్ విభాగంలో తొమ్మిది, పది మరియు ఇంటర్మీడియట్ తరగతుల నుండి ఇద్దరు పాల్గొనవచ్చని తెలిపారు. బృంద గానంలో దేశభక్తి గీతాలు, హిందీ, సంస్కృతం, తెలుగు జానపద గేయాలు పాడాలని భారత వికాస్ పరిషత్ పురుషోత్తమ శాఖ అధ్యక్షుడు డాక్టర్ ఎల్లా ప్రగడ రమేష్ తెలిపారు. కార్యదర్శి డాక్టర్ గౌరీశంకర్, కోశాధికారి టి రామచంద్రారావు, సంస్థ ప్రాంత కార్యదర్శి జీవీబీ సుబ్రహ్మణ్యం, పోటీల కన్వీనర్గా N Sarath, S Raghavendra Rao, A S S Kiran వ్యవహరిస్తారని తెలిపారు.
ఒక గొప్ప సంస్థ. ఈ సంస్థ ప్రతి సంవత్సరము కూడా విద్యార్థుల్లో దేశభక్తిని కలిగించడం కోసమని, అంతేకాకుండా బృందగాన పోటీలు వైశిష్ట్యంగా ప్రతి బ్రాంచ్ లెవెల్లో చేస్తారు. తర్వాత స్టేట్ లెవెలు, తర్వాత రీజనల్ లెవెలు, తర్వాత నేషనల్ లెవెల్లోకి తీసుకెళ్ళి మొత్తం జాతీయ స్థాయిలో ప్రతి సంవత్సరము కూడా ఈ బృందగాన పోటీలు నిర్వహిస్తారు. అట్లాగే అంటే ఈ బృందగాన పోటీల యొక్క విశిష్టత ఏంటంటే ఒక గ్రూపు ఆ మినిమం ఆరుగురు ఉండాలి, మ్యాక్సిమం ఎనమండుగురు ఉండొచ్చు. ఆ విధంగా ఈ బృందగాన పోటీలు జరుగుతాయి. అయితే బృందగానం వ్యక్తిగతంగా కాకుండా బృందగానంలో ఉన్న విశేషం ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు కూడా ఒకళ్ళతో ఒకళ్ళు గొంతు కలిపి పాడాలి, భరతమాతని కీర్తించాలి. అంటే ఒక పాట అనేటువంటిది మనిషిలో చైతన్యాన్ని తీసుకొస్తుంది. వందే మాతర ఉద్యమం వందే మాతర గీతంతో ప్రారంభమైంది. అలాగే మరి అటువంటి వందే మాతర గీతాలు లాంటి గీతములు దేశభక్తిని, దేశమాతని కీర్తిస్తూ అనేకములైనటువంటి గీతాల్ని భారత వికాస్ పరిషత్ స్వయంగా పబ్లిష్ చేసి అది ప్రతి పాఠశాలలోనూ కూడా విద్యార్థులకి అందజేసి వాళ్ళ చేత శిక్షణ చేయించి వాళ్ళ చేత పోటీలు నిర్వహించి ఒక జాతీయ స్థాయిలో నిర్వహించడం అనేటువంటి జరుగుతుంది. ఆ విధంగా అరవై సంవత్సరాల నుంచి సాగుతుంది ఇది. ఇప్పుడు ప్రస్తుతము కొవ్వూరులో ఈ సంవత్సరము అంటే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము ఈ బృందగాన పోటీలు కొవ్వూరు శాఖ పురుషోత్తమ శాఖ ప్రత్యేకంగా రేపు సంస్కృత కళాశాలలో దీన్ని ఉదయం పది గంటల నుంచి నిర్వహిస్తోంది. అట్లాగే ఈ సంవత్సరము రాష్ట్ర స్థాయి పోటీలను కూడా కొవ్వూరే నిర్వహిస్తోంది. కొవ్వూరులోనే అక్టోబర్ ఇరవయో తేదీలు జరుగుతాయి. అన్ని శాఖల్లోనూ కూడా ప్రథమ స్థానం పొందినటువంటి వాళ్ళు రాష్ట్ర స్థాయిలో పాడ పాడడానికి అర్హులవుతారు. అలాగే ఈ రాష్ట్ర స్థాయిలో పాడినటువంటి వాళ్ళలో ప్రథమ స్థానం పొందిన వాళ్ళు రీజనల్ స్థాయికి పెడతారు. అలాగే రీజనల్ స్థాయిలో మళ్ళీ ప్రథమ స్థానం పొందిన వాళ్ళు జాతీయ స్థాయికి పెడతారు. ఇట్లాగా అంచెలంచెలుగా ఇది జాతీయ స్థాయి వరకు కూడా నిర్వహించేటువంటి ఒక గొప్ప మహత్తరమైనటువంటి పోటీ. విద్యార్థుల్లో ప్రత్యేకంగా పాటలు పాడుతూ ఆ పాటను అర్థం చేసుకుంటూ, అంతేకాకుండా దేశభక్తి కలిగినటువంటి పౌరులుగా తీర్చిదిద్దాలి అనేటువంటి ఒక సంకల్పంతో ఇది నిర్వహిస్తుంది. అట్లాగే భారత్కో జానో అని భారతం గురించి తెలుసుకోండి అని ఒక క్విజ్ పోటీని కూడా నిర్వహిస్తుంది భారత వికాస్ పరిషత్ ప్రతి సంవత్సరము. అంటే కేవలము భారతదేశంలో ఉండేటువంటి శాస్త్రజ్ఞులు, భారతదేశంలో ఉండేటువంటి విశేషాలు, భారతదేశంలో ఉండేటువంటి కళలు, భారతదేశంలో ఉండేటువంటి సంప్రదాయాలతోటి ప్రత్యేకంగా ఒక పుస్తకాన్ని భారత వికాస్ పరిషత్ ముద్రించి అన్ని పాఠశాలలకి పిల్లలకి అందజేసి వాళ్ళని అందులో నైపుణ్యవంతంగా తీ తీర్చిదిద్ది వాళ్ళతోటి ఒక పోటీని నిర్వహిస్తుంది. ఇది కూడా అంచెలంచెలుగా అంటే ప్రమ మొట్టమొదటి శాఖా స్థాయిలోను, తర్వాత రాష్ట్ర స్థాయి, తర్వాత రీజనల్ స్థాయి, అలాగే తర్వాత జాతీయ స్థాయిలో జరుగుతాయి జూనియర్స్ సీనియర్స్ విభాగంతో. ఆ పోటీలను కూడా రేపు మన కొవ్వూరు శాఖ సంస్కృత కళాశాలలో నిర్వహిస్తోంది. ఉదయం పది గంటల నుంచి సాయంకాలం వరకు జరుగుతాయి. ఈ విధంగా అందరినీ చైతన్యం చెయ్యాలి, అందరికీ కూడా మన దేశం గురించి బాగా తెలవాలి, అంతేకాకుండా అందరూ దేశభక్తి కలిగినటువంటి వాళ్ళుగా అవ్వాలి అనేటువంటిదే ఏకైక లక్ష్యం భారత వికాస్ పరిషత్ది. అటువంటి పోటీల్లో అందరూ పాల్గొనాల్సిందిగా ప్రత్యేకంగా విద్యార్థుల్ని అట్లాగే బోధిస్తున్నటువంటి అన్ని పాఠశాలల యాజమాన్యాల్ని కూడా కోరుతోంది భారత వికాస్ పరిషత్.
డాక్టర్ రమేష్, నేను భారత వికాస్ పరిషత్ కొవ్వూరు శాఖ అధ్యక్షులుగా ఉండడం జరిగింది. గత పంతొమ్మిది వందల అరవై సంవత్సరం నుంచి కూడా భారత వికాస్ పరిషత్ దేశవ్యాప్తంగా నేషనల్ గ్రూప్ సాంగ్స్ కాంపిటీషన్స్ అలాగే భారత్ కో జానో కాంపిటీషన్స్ అనేవి నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా కొవ్వూరు శాఖ ఆధ్వర్యంలో రేపు ఇరవై రెండో తారీఖు సెప్టెంబర్ ఆదివారం రోజున విద్యార్థిని విద్యార్థులకు ఆరో తరగతి నుంచి ఇంటర్మీడియట్ చదివే స్థాయి వరకు కూడా ఉన్న విద్యార్థులందరికీ కూడా ఈ నేషనల్ గ్రూప్ సాంగ్స్ కాంపిటీషన్స్ అలాగే భారత్ కో జానో కాంపిటీషన్స్ అనేవి నిర్వహించడం జరుగుతుంది సంస్కృత కళాశాల కొవ్వూరులో. అయితే దీంట్లో ఉన్న ప్రత్యేకత ఏంటి అంటే ఇందాక మాస్టర్ చెప్పినట్టుగా నేషనల్ గ్రూప్ సాంగ్స్ కాంపిటీషన్స్కి సంబంధించి హిందీ, సంస్కృతము కలిపి అలాగే తెలుగు దేశభక్తి గీతము మరియు జానపద గీతాలకు సంబంధించి ఈ నాలుగు అంశాల్లోనూ కూడా విద్యార్థులు చక్కని చక్కగా మేము ఇచ్చినటువంటి భారత వికాస్ పరిషత్ ఇచ్చినటువంటి చేతనాకేశ్వర్ అనేటువంటి పుస్తకం ఆధారంగా ఈ ఈ పుస్తకాన్ని మన కొవ్వూరు అలాగే చుట్టుపక్కల ప్రా ప్రాంతాల్లో ఉన్నటువంటి స్కూల్స్కి కూడా మేము అంది భారత వికాస్ పరిషత్ తరఫున అందించడం జరిగింది. సో దీంట్లోంచి ఉన్నటువంటి హిందీ, సంస్కృతం సంబంధించినటువంటి పాటల్ని నేర్చుకుని చక్కగా వాళ్ళు పాడడం జరుగుతుంది. అలాగే తెలుగుకు సంబంధించి కూడా చేతనాకేశ్వర్ తెలుగు విభాగం కూడా ఉంది. సో అది కూడా ఈ పుస్తకాన్ని కూడా ప్రతి స్కూల్కి కూడా అందించడం జరిగింది. ఆ ప్రధానోపాధ్యాయులు చక్కగా వాళ్ళ పిల్లల్ని అందరినీ కూడా రెడీ చేయడం కూడా జరిగింది. ఇప్పటికే ఆయా స్కూల్స్కి సంబంధించినటువంటి విద్యార్థులు అందరూ కూడా లిస్టులు కూడా మాకు పంపడం జరిగింది. వాళ్ళకి ప్రత్యేకమైన ధన్యవాదాలు. అట్లాగే భారత వికాస్ పరిషత్ మరొకటి భారత్ కో జానో ఈ భారత్ కో జానో అనేటువంటి క్విజ్ కాంపిటీషన్లో ఆరు, ఏడు, ఎనిమిది తరగతుల్ని జూ విద్యార్థుల్ని జూనియర్స్గాను, తొమ్మిది, పది మరియు ఇంటర్మీడియట్ విద్యార్థుల్ని సీనియర్స్గా తీసుకుని ప్రతి టీంకి ఇద్దరు సభ్యులు చొప్పున ఆ విద్యార్థులతోటి క్విజ్ కార్యక్రమం అనేది నిర్వహించడం జరుగుతుంది. దానికి కూడా మన భారత్ వికాస్ పరిషత్ భారత్ కో జానో అనేటువంటి ఈ పుస్తకాన్ని కూడా ప్రతి పాఠశాలకి గత నాలుగు సంవత్సరాలుగా మేము అందించడం అనేది జరుగుతూ ఉందండి. అంటే ఎప్పుడు ప్రో ఈ ప్రోగ్రామ్ జరిగినప్పటికీ కూడా ప్రతి స్కూల్కి కూడా మన ఈ భారత వికాస్ పరిషత్ శాఖ తరఫున ఆయా స్కూల్స్కి అందించడం అనేది జరుగుతుంది. సో ఈ పుస్తకంలో ఉన్నటువంటి అంటే భారతదేశం సం కి సంబంధించినటువంటి శాస్త్రవేత్తలు కావచ్చు, లేదా వివిధ రకాల సాంస్కృతిక కి సంబంధించినటువంటి అంశాలను కావచ్చు, వీటన్నిటినీ కూడా ఈ పుస్తకం ద్వారా ఆధారంగానే క్విజ్లో అడగడం అనేది జరుగుతుంది. కాబట్టి విద్యార్థులందరూ కూడా ఉత్సాహంగా పాల్గొనడానికి ముందుకు వస్తున్నారు. సో అలాగే విద్యార్థులను తయారు చేసినటువంటి ప్రధానోపాధ్యాయులకి, అధ్యాపకులకి కూడా మా భారత వికాస్ పరిషత్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రేపు ఉదయం ఇరవై రెండు సెప్టెంబర్ ఆదివారం ఉదయం పది గంటల నుంచి సంస్కృత కళాశాలలో ఈ కార్యక్రమం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. మరీ ప్రత్యేకంగా డిగ్రీ స్థాయి విద్యార్థులకు కూడా ఈ సంవత్సరం మా శాఖ తరఫున వందే మాతరం పూర్తి గీతాన్ని ఆలపించడం అనేది కూడా జరుగుతుంది. కాబట్టి దానికి సంబంధించి కూడా మాకు టీమ్స్ రావడం జరిగాయి. సో వాళ్ళందరికీ కూడా అభినందనలు తెలియజేసుకుంటూ ఈ చక్కటి కార్యక్రమాన్ని అందరూ వీక్షించవలసిందిగా కోరుకుంటూ మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి కేసీఎఫ్ ఛానల్ వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.